Hi friends, welcome to little Junnu. So friends, జున్ను అయితే ఇప్పుడైతే స్కూల్కి నుంచి వచ్చేసింది. రాగానే ఏదో సాటర్డే కదా, హాఫ్ డే అనమాట. రాగానే గోవా అయితే తింటుంది, స్నాక్స్ అయితే తినలేదు స్కూల్కి పెడితే. ఎందుకు తినలే?
ఫ్రెండ్స్, మా మమ్మీ గోవాస్ పెద్ద పెద్దగా పెట్టింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకొక చెప్పాలా, గోవా చేసాను ఎందుకు చాలా తెలుసా?
చూపి, స్టార్ చూపి.
చాలా తెలుసా? బిగ్ బుక్ లో టీ రాసా, స్మాల్ బుక్ లో 1 1 11 రాసా. ఇంకొకటి బిగ్ బుక్ లో మ్యాచింగ్ టు లెవెల్ అండ్ అవి
మ్యాచింగ్ లెటర్సా, మ్యాచింగ్ నంబర్సా?
Matching numbers.
ఆహా.
ఇంకా 1 1 నన్ను మ్యాచింగ్ చేస్తామనుకో, ఇక ENEVE and 11 దాన్ని మ్యాచింగ్ చేయాలి.
ఓకే ఓకే, అది ఏమంటారు, ఈ 11 స్పెల్లింగ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, స్పెల్లింగ్స్వి అవి మ్యాచింగ్ చేయాలన్నమాట. వన్ సైడ్ ఏమో స్పెల్లింగ్స్వి, వన్ సైడ్ ఏమో నంబర్స్ ఇస్తే అవి కరెక్ట్గా మ్యాచ్ చేస్తే స్టార్ ఇచ్చారంట జున్నుకి. అవునా
ఫ్రెండ్స్? నంబర్స్ పెట్టి సర్కిల్ ఉంటాయి కదా, నాకు ఇలా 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 అంతే. అందుకే గుడ్ షర్ట్.
సో అందుకే కరెక్ట్ అన్నీ రాసినామని చెప్పేసి స్టార్ ఇచ్చిందా? మరి పార్టీ లేదా మాకు?
పార్టీ చాలా పార్టీ ఇస్తారా ఫ్రెండ్స్?
ఇస్తారు
ఇస్తారు. మరి నువ్వు చాక్లెట్ కొనుక్కే రావట్లే కదా.
పార్టీ నువ్వు ఇవ్వాలంటే నువ్వు స్టార్ చాక్లెట్ కొనుక్క రావాలి.
నువ్వు చీకట్టే నువ్వు కొనాలి కదా.
స్టార్ ఎవరికి వేసిందమ్మా? స్టార్ ఎవరికి వేసిందమ్మా చెప్పు. చెప్పు.
నువ్వు వేసావు కదా.
నాకేసిందా టీచర్ ఏమన్నా స్టారు? నీకేసిందా?
ఇప్పుడు చిన్నగా అప్పుడు స్కూల్కి వెళ్తాం కదా, అప్పుడు చాలా
మళ్ళీ నేను చిన్నగా కాలేను మమ్మీ నీలాగా.
ఇలా ఇంటున్నావా ఇంత
అంత ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ చిన్నగా నీ అంతా నేను కాలేను.
ఎందుకు?
అందుకే నువ్వే ఇవ్వాలి మాకు పార్టీ.
మన ఏడికి తీసుకోవాలి? ఏడికి తీసుకోవాలి?
ఏడికి చీకపోలే, నిన్ననే కదా మనం బయటికి వెళ్ళేసి వచ్చినాం.
ఆ స్కూల్కి ఇంటికి.
మన స్కూల్కి ఇంటికే వచ్చారు, మరి ఊకే తిరుగుతారా?
వెళ్ళదు కదా.
ఇంకా ఏం గేమ్ ఆడిపించింది టీచర్? ఏం ఆడిపించలేదా? సరే, మీ టీచర్కి అయితే పెడతా ఇది. పంపిస్తా టీచర్కి. ఇంకా మీ ఆయుషిక ఏమన్నది?
మనిషిగా ఏమన్నట్టు? మనిషిగా ఏమంటారులే ఫ్రెండ్స్.
ఏమన్నా?
ఎల్లో కలర్ పెన్సిల్ నాకు టీచర్ ఇచ్చింది. అది కావాలంట.
ఇచ్చినావా? ఇచ్చినా మీ ఫ్రెండ్కి మరి?
రెండు ఉన్నాయి. పింక్ కలర్ ఒకటి ఉంది. ఎరేజర్ లేదంట దానికి, పెన్కి. అది నాకు కావాలి అని చెప్పా. అని చెప్తే ఎవరు ఇస్తాడు? ఇయ్యడు, కచ్చి అంటాడు.
అయ్యో, కచ్చి అంటుందా మీ ఫ్రెండ్?
అయితే చన్నం తిట్టింది.
ఏడ్చావా నువ్వు?
తిట్టే నేను ఏడవలే. తిట్టే షోడశ్ అని చెప్పా. నవ్వుతా కూర్చున్నా.
నవ్వుతున్నావా? ఎందుకు? అసలు ఎవరు ఏడిచినారు?
ఆయుష్కో.
ఆయుష్కి ఏడ్చి ఇచ్చేసినావు మరి పెన్సిల్? దొంగ జున్ను. ఇంకా సోప్ ఇచ్చినావా మీ ఫ్రెండ్కి? సోప్, హ్యాండ్ సోప్ తీసుకెళ్ళినావు కదా, చిన్న చిన్నవి సోప్ పేపర్స్. నిన్న తీసుకపోతే ఏమన్నా మీ ఫ్రెండ్ అడిగింది అన్నావు కదా?
ఇదిగో మమ్మీ, చీకట్లో బ్యాగ్ చూసావా? అప్పుడే లేసా.
అవును, నీకు త్రీ ఇచ్చినాను కదా మొన్న మీ ఫ్రెండ్స్కి ఏమని?
అప్పుడు నేను అన్ని వాడేసుకున్నా.
ఏడ?
అన్నిటికి ఒక చాక్లెట్, రెండు నాకు, అంతే.
ఇంకెవరు అడిగిరన్న నీకు? ఫస్ట్ సారి నీకు సోపులు ఇచ్చిన మీ ఫ్రెండ్కి ఇస్తా అని చెప్పినావు కదా మమ్మీ?
ఇచ్చాక అన్నిటికి.
ఇచ్చినావా? ఏమైనా వాష్ చేసుకుందా మరి హ్యాండ్స్? ఏమన్నది మీ ఫ్రెండ్? Thank you అన్నదా?
ఏ మమ్మీ తెస్తావా? ఏ వద్దే.
ఏ thank you బే అన్నదా? నువ్వేమన్నా?
నేను సరేలే, నేను షాప్ ఇచ్చా కదా అని చెప్తావా అని చెప్పింది.
అమ్మో. సరే అయితే ఫ్రెష్ అప్ కావా? ఇట్లనేనా ముచ్చట?
ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి.